నో క్వశ్చన్స్ టుడే నో పాలిటిక్స్ టుడే నేను నాలుగు వేలు తెచ్చిన నేను ఇన్వా ఇన్యా బాబు బి పేషెంట్ మిస్టర్ రాహుల్ నేను శాంక్షన్ చేయించింది నాలుగు వేల మెగావాట్ల థర్మల్ స్టేషన్ దాంట్లో వాళ్ళు ఏమన్నారంటే అంటే పదహారు వందల మెగావాట్లు ఇమీడియేట్ చేసి ఇస్తాం మీరు మాకు కావాల్సిన సదుపాయాలు ఇవ్వమన్నారు అప్పుడు నేను ముఖ్యమంత్రిగానే దానికి వాటర్ల కెడ్డి చేసినాం ఎల్లంపల్లి బ్యారేజ్ నుంచి భూమి అలాంటి చేసినాం వాళ్ళు అడిగిన పర్మిషన్లు ఇచ్చినాం మొదలు పెట్టినారు రెండేళ్ళు ఆల్చమైంది అయినా సిక్స్టీన్ హండ్రెడ్ మెగవార్డ్స్ వచ్చింది యాడ్ అయింది క్వశ్చన్ ఎవరు చేసుకోవాలి ఇప్పుడు పీపీఏ అదే దానికి నన్నడతావాస్ దానికి నేను అనేది మా హయాంలో కథన్ కాలే మిస్టర్ రాహుల్ మాజీ మాజీ పవర్ మినిస్టర్ నా పక్కనే ఉన్నారు మాజీ పవర్ మినిస్టర్ నా పక్కనే ఉన్నారు నేను పూర్తి సమాచారం మాట్లాడుతున్నా దాన్ని సిఓడి చేయడం అంటాడు కమర్షియల్ ఆపరేషన్ స్టార్ట్ చేయడం మా టైంలో కాలే మొన్న ప్రధానమంత్రి వచ్చి కంప్లీట్ ఫైనల్ అయిన తర్వాత మొన్న నేషన్ కి అంకితం చేసండి ఆయన ఇప్పుడు ఎవరు చేయాలి పీపీఏ చేయాలి కదా దానికి నన్నుకి వచ్చినడుతవా మీరు అందరూ వినాలా మేము డిమాండ్ వాళ్ళు ఇచ్చింది మాకు ఉన్నప్పుడే ఇచ్చిందండి గవర్నమెంట్ ఇస్ కంటిన్యూస్ ప్రాసెస్ మీరు చేయండి స్టార్ట్ చేయండి మేము చేస్తామని చెప్పినాం ఇవేలా కాదు కదా మీకు ఇంకోటి తెలుసుకోవాలా మీరు మీరు తెలియక మాట్లాడుతున్నారు మీరు తెలుసుకోవాల్సింది ఏంటంటే మేం పీపీఐ చేసాం కదా వాళ్ళ జనరేషన్ పని స్టార్ట్ చేసింది వర్క్ బిగిన్ చేసింది ఆ రోజు పీపీఐ చేసినాం అగ్రిమెంట్ కొత్తగా చేయాల్సి ఏముండదు సిఓ చేసిన తర్వాత మామూలుగా రొటీన్ నడిచిపోతుంది అంతే మామూలు ఫార్మల్ లెటర్ ఎగ్జాక్ట్లీ ఎందుకు ఎగ్జాక్ట్లీరినా అంటే అనేది ఎవరు అసమర్థత వాళ్ళ ఎల్లంపల్లి డెడ్ ఎందుకు ఎందుకైందండి అయిందా ఆరు శాతం వర్షపాతం ఎక్కువైంది రాజకోండ్రి సిక్స్ పర్సెంట్ ఎక్కువైందండి వర్షపాతం సాధారణ వర్షపాతం కంటే ఆరు శాతం వర్షపాతం ఎక్కువ ఉంటది ఇది నేను చెప్పేది కాదు ఇండియన్ మెటర్నల్ వాటి వాతావరణ శాఖ వాళ్ళు చెప్పిన లెక్క ఇది ఇట్స్ నాట్ మై రికార్డ్ వాటి వాటింగ్ రాంగ్ నాగార్జున లో ఇవాళ్ళు కూడా నేను చెప్తున్నాను నేను ఈ రోజు చెప్తున్నాను కదా ఎబో ఎండిడిఎల్ వాటర్ ఉంది హైదరాబాద్కి ఎట్లా షార్టేజ్ వస్తారండి ఇక్కడ పండాలనే పడగొట్టరు హైదరాబాద్ కూడా వాటర్ షార్టేజ్ వస్తుంది వాటర్ బిల్లులు పంపి మేము ఇరవై వేల లీటర్లు ఫ్రీ ఇచ్చిందానికి కూడా ఇలా బిల్స్ పంపుతా ఉన్నారు సిగ్గు లేకుండా ఈ రకమైన దరిద్రం కొట్టు వ్యవహారం చేసి ఇవన్నీ కూడా నేను ఏమంటున్నా అంటే బ్రదర్ వాదోపవాదాలు వేరు నాది ఒకటే రిక్వెస్ట్ ఎస్ఎల్బీసీ కాకుండా చేసిందే మీరు కదా కాదనండి మీరే కదా దాన్ని అడగాకుండా కాకుండా లంగా మోటార్ దానిలో దొరగొట్టి అది ఇంక ఇరవై ఏళ్ళు కూడా కాదు ఎవడు చేయలేడు అది వెనక హోదు ముందుకు రాదు ఎవరు ఎవరి పాపం అండి ఎస్ఎల్పిసి ఇదే కాంగ్రెస్ గవర్నమెంట్ పాపం కాదా మాకన్నా ముందు పదేళ్ళు ఎవరు లేరండి రాష్ట్రంలో వాళ్ళే కాదా దయచేసి నేను రాజకీయాలు మాట్లాడదా బెదరియాల్లో నేను కావాలంటే నుండి రేపు మాట్లాడదాం రాజకీయాలు కానీ ప్యూర్లీ ఫార్మర్స్ ఇష్యూస్ అవర్ కన్సర్న్ ఇస్ ఫార్మర్స్ మేము అడిగినాయి ప్రజల తరఫున రైతాంగం పక్షాన్ని అడిగినాం క్షేత్ర సంగతి చూస్తాం ఎక్కడికక్కడ ప్రజా ఉద్యమాలు లేవదీస్తాం రాష్ట్రాన్ని రథరంగం చేస్తాం నేను చెప్తా ఉన్నా ఊరుకోం వీఆర్ నాట్ గోయింగ్ టు స్లీప్ ఎట్ ఎనీ కాస్ట్ విల్ ఫైట్ ఆన్ బిహాఫ్ ఆఫ్ ద ఫార్మర్స్ ఆన్ బిహాఫ్ ఆఫ్ ద పీపుల్ థ్యాంక్ యూ సో మచ్